హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Sri Jhanu vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది మీలో చాలా మంది నాకు తెలిసి గెస్ట్ చేసే ఉంటారు. ఒకవేళ తెలియకపోతే కనుక వీడియోని ఎండ్ వరకు చూడవలసిందే. సో that అప్పటి వరకు ఎందుకు నేనే చెప్పేస్తాను. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, మా తేజ పావని కూడా వచ్చారనమాట. మా ఆడపడుచుని కూడా తీసుకొచ్చాము. లాస్ట్ షార్ట్ వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి నా ఛానల్ని.
సో మేము అందరం
రాజమండ్రిలో ఒక చిన్న పని ఉందని చెప్పేసి బయలుదేరామన్నమాట. అయితే నేను మార్నింగ్ లేసి పిల్లలిద్దరికి సంబంధించి క్యారేజ్ అయితే రెడీ చేసేసాను. ఇంకా జడ అది వేసుకోకుండా ఓన్లీ ఫ్లక్కర్ పెట్టేసుకొని వచ్చేసాము. కార్లో అయితే రెడీ అయ్యామన్నమాట. నాకు ఈ రెండు జడలు ఎవరు వేసారని అనుకుంటున్నారు కదా, మా అత్తయ్య కాదు, మా వదినే వేసింది. ఏంటి ప్రతిసారి రెండు జడలు వేసుకుంటున్నాను అనుకోకండి, నాకు రెండు జడలు అంటే చాలా ఇష్టం. సో that ఎవరింట్లోనన్నా ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు, మా ఇంట్లో అయితే మా ఆడపడుచు మా అత్తయ్యే వేస్తారు నన్ను పిలిచి మరి. ఈ మధ్య బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే పిల్లల్ని బయట ఎక్కువగా తిప్పడం ఎందుకని చెప్పేసి ఇంటి దగ్గరే వదిలేస్తున్నాం. కానీ మా ప్రిన్స్ అలాగే ఉంటుందని చెప్పేసి ప్రిన్స్ని కూడా బయట తీసుకెళ్ళాం. అయినా పిల్లల్ని కూడా ఒకే చోట అలా బంధించకూడదు, మనకు కుదిరినప్పుడల్లా బయట తీసుకెళ్ళి ఆడిస్తూ ఉండాలి. మా తేజు ఎందుకో తెలియదబ్బా, మేము రాజమండ్రి వెళ్ళామన్న మాటే కానీ అసలు కుదరలేడు, చాలా అల్లరి చేశాడు. మేము రాజమండ్రి మార్నింగే బయలుదేరదాం అనుకున్నాం, కానీ పిల్లల్ని తీసుకెళ్తున్నాం కదా, వాళ్ళకి వంట చేయాలి కదా అని చెప్పేసి నేను పొద్దున్నే లేచి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ప్రిన్సీకి తేజుకి ఫుడ్ పెట్టినప్పుడు నేను ఒక టైం చూసుకుంటాను అన్నమాట. ఎందుకంటే ఇద్దరికి పెట్టాలి కాబట్టి ఇద్దరికి కరెక్ట్ టైంకి వాళ్ళకి కడుపు నిండాలి కదా. అయితే లెవెన్ థర్టీకి మా తేజుకి అయితే పెట్టేస్తున్నాను. ప్రిన్సీకి దానికన్నా ముందే అంటే లెవెన్ కల్లా నేను ఫుడ్ పెట్టేశాను. మా తేజు వచ్చేసి చాలా అల్లరి చేశాడని చెప్పేసి అన్నాను కదా, అసలు తినలేదు. ఎనీవే మేము ఇంకా రాజమండ్రి వచ్చేసాము. సిఎంఆర్ జ్యువెలరీ షాప్ కూడా వచ్చేసాము అనమాట. తమ్నేల్లో summer trip అని చెప్పేసి సిఎంఆర్కి ఎందుకు వెళ్ళారని మీలో చాలా మందికి డౌట్ వచ్చే ఉంటుంది. మా ఆడపడుచు వాళ్ళిద్దరు పిల్లలకి మేము పట్టీలు తీసుకుందామని సిఎంఆర్కి వెళ్ళాము. మరి ఆడపిల్లల కాళ్ళకి పట్టీలే కదా అందం, వాళ్ళిద్దరు పట్టీలు పాడైపోయినాయి. సో that కొత్త పట్టీలు తీసుకుందామని సిఎంఆర్కి వెళ్ళాము. మొబైల్ పట్టీలు అడిగాము, కానీ మొబైల్ పట్టీలు పెట్టిన పిల్లలకి వేస్ట్, ఇంకా ఊడిపోయినాయి అంటే అందం పోతుంది అని చెప్పి వేరే మోడల్ అయితే తీసుకున్నాం. ఈలోగా మా హస్బెండ్ వాళ్ళు సెలెక్షన్ చేస్తూ ఉన్నారు. మా హస్బెండ్ వాళ్ళు పట్టీలు సెలెక్షన్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఈలోపు మొత్తం అంతా ఒకసారి చూద్దామని చెప్పేసి మా ప్రిన్స్ ఎత్తుకుని అయితే చూస్తున్నాను. మా తేజు అల్లరి వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా అల్లరి చేశాడు అక్కడ. అల్లరి చేస్తే మాత్రం ఏం చేస్తాం, కాసుకోవడమే తప్పదు కదా. మా తేజ పవన్ అయితే ఆడిపించారు వాడిని. నాకైతే అక్కడ కలెక్షన్ చాలా బాగా నచ్చాయి. మరి మీలో ఎంతమంది సిఎంఆర్ విజిట్ చేశారో కామెంట్ చేయండి. గోల్డ్ సిల్వర్ ఏమైనా తీసుకోవాలంటే సిఎంఆర్కి వెళ్ళండి, నిజంగా చాలా బాగుంటాయి. ఫైనల్గా పట్టీలు సెలెక్షన్ చేసుకుని బిల్ కట్టేసి బయటకు వచ్చేసాము. సో టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయ్యింది. Lunch time is coming. Today lunch is my favourite dum biryani. నాకు ఒక్కదానికి కాదు, మీకు కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టమయ్యే ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. చక్కగా అందరం బిర్యానీ తిన్న తర్వాత టైం చూసుకుంటే త్రీ థర్టీ అయింది. summer trip అంటే ఎండగా ఉండాలి కదా, అదేంటో తెలియదు, మబ్బు వేసేయడం వల్ల చాలా కూల్గా ఉంది క్లైమేట్ అంతా. నాకు చాలా బాగా నచ్చింది అనుకోండి. మా హస్బెండ్ వాళ్ళు ఒక చోట అయితే ఆపారు, ఆ ప్లేస్ నాకు తెలీదు, తెలిస్తే మీరే కామెంట్ చేయాలి. వాళ్ళు మా కోసం మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అయితే తీసుకున్నారు. నేను ఫస్ట్ టైం అనమాట. నాకు అంతగా తాగాలి అని అనిపించలేదు, కానీ ఏదో ట్రై చేద్దాంలే తప్పదు తీసుకుంటున్నారు కదా అనుకున్నాను.
సో that వాళ్ళు అక్కడికి వెళ్ళి చేస్తున్నారన్నమాట. మా తేజు అయితే ఏడుస్తున్నాడు వాళ్ళ డాడీ కోసం. అంగో డాడీ ఎక్కడే ఉన్నారని చెప్పేసి అన్నాను. వాళ్ళ డాడీని చూసుకుంటూనే ఉన్నారు. Finally juice is coming. ఇలా ఎంతమంది జ్యూస్ తాగారు కామెంట్ చేయండి. చాలామందికి ఇష్టమయ్యే ఉంటుంది, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. రేర్ కేసెస్లో మాత్రమే ఉంటారు నాలా. మా హస్బెండ్ అన్నారు ఒకసారి తాగితే వదిలిపెట్టవు, ఒకసారి టేస్ట్ చేయని చెప్పేసి. టేస్ట్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. తాగిన తర్వాత నాకు చాలా నచ్చింది. మా తేజు అయితే తాగనివ్వలేదు. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసి మా తేజుకి అయితే కొంచెం పట్టించేసిన తర్వాత నాకు ఫలోడా అంటే చాలా ఇష్టం. ఇది మాత్రం మిస్ అవ్వను రాజమండ్రి వెళ్ళానంటే చాలా ఇష్టంగా తింటాను. మా తేజు కూడా తీసుకున్నాడు అనుకోండి, ఫలోడా అయితే ఇష్టం. మరి మీరు కూడా చాలామందికి ఇష్టం అనుకుంటున్నాను, ఇష్టం అయితే కామెంట్ చేయండి. మరి ఫైనల్గా అయితే నిద్ర వచ్చేసింది, ఇంటికైతే బయలుదేరిపోయాం. అలసిపోయాం అన్నమాట అన్ని తిరిగి తిరిగి. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్.